ఏదో వాళ్ళకైనదే, ఏది కాట్ పీసా? కాట్ పీసా
ఫంగస్
దేవా గట్టికేవా దాన్నా? ఏంది అన్ని చేపలు ఆడ. వా,
దిగా.
ఎన్ని రమ్మంటున్నారంటే డానే ఉన్నట్టుంది. పో ఎక్కాడు పో. ఆడైతే చేప అయితే పడిందండి.
అయిపోయిందిలే. లేకపోతే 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 సెకండ్ సెకండ్ కదా బట్టే మాకు మళ్ళీ ఇది
ఏంద్రన్నా పెద్ద చేప అండి.
కేజీలు కేజీలు పండు చేప.
నిన్నటి దాకా
అదే ఫస్ట్ తగిలింది నాకు. తగిలినట్టు నువ్వు అలేమన్నా
అందుకుంటూ మన ఫ్రెండ్ నాకు
వా,
తగిలిపోయిందా చెప్పుడు పోరా.
మడ్లు కట్టేసిన పగిలిపోయా.
ఏం చేప ఇదే?
పండు చేప.
పొండి చేప.
ఎక్కడ ఫేమస్ ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు ఉందని పైకి లేకలేదు. తగలగానే తెత్తునుండింది. ఆమె మళ్ళీ ఏమన్నా వల్ల నన్ను
కన్ను పగలు కొట్టి వచ్చేస్తుంది.
కనీసం చెయ్యి. అప్పుడు పగలేసింది కన్ను పగలేసి.
ఏ జనం అటు ఇటు వేస్తాలా, ఎడ్డు కింద అయిపోయింది మాకు.
పాప ఎంత వద్దా?
పది కేజీలు దాకలేదంటదా?
ఎంత ఎంత వస్తుందా?
పంగాసు కట్టేసి
అలాంటి చేప మళ్ళీ కొని తినాలంటే కష్టం కదా.
ఏడు పంగా సరస్తుందిరా.
ఏయ్ ఎవరు అడిగింది? వద్దన్నా ముక్కు నా దోతున్నా మనిషి నువ్వు.
నువ్వే కదంటారా?
ఎన్ని కేజీలు ఉంటుందన్నా? ఫ్రెండ్స్, ఈరోజు ఈ పెద్ద కాలంలో వచ్చేసి పుండి చేప అయితే పడిందండి. చూడండి, అమ్మడమ్మడి ఒక పది కేజీలు అయితే ఉంటుందండి. ఇతనైనా పట్టింది, ఇతను ఇతను ఇద్దరు కలుసుకొని పట్టారండి.
చెయ్యి.
ఇది వాళ్ళు తీసుకో, పసుపు వాళ్ళు తీసి.
దీనిలో
ఇది చెక్కలు వేసుకుంటారా మంచిగా?
తీసేసుకోండి, దేనికి మళ్ళీ ఇదే
సిక్కం లేదు, సిక్కం చాలా లాంగ్ ఉందా? ఆ సిక్కం అసలు పట్టదా?
నేను ఎత్తుతున్నాడు చూడు.
మళ్ళీ
ఒకరికైతే లేటు లేదండి. ఇదైతే
లేపు కట్టకని పెట్టుకు లేపు ఆ పైకి చేప ఏంది లేకుండా ఉండదు.
బొచ్చి కాదురా, పొండి చేప.
కోడి కోడి గొరక. ఏ బస్తా తెచ్చుకోపో, చూస్తాను వీడు.
ఏ చేపలు వస్తాను, మనం అట్టే పోవాలి సార్.
తెచ్చుకోపోవాలి రెండు.
ఆయనకే కదా పోవాలి.
వాళ్ళకి గందరగోళం అయిపోయింది, బయలుదేరండి అయ్యా దేనికి ఇవి వాళ్ళు తీసుకునే లేకే.
ఇల్లు వస్తుంది.
లాగుదాన్ని చెక్కు లాగు, ఊర పెట్టుకో లాగు.
ఒక కొలత తీసుకున్నాం వద్దా?
ఇల్లంతా పదింగరా
నేను వీడియో తీసుకోవటం, నేను కూడా ముళ్ళు దుక్కుంటా వచ్చిన.
వల్ల పెట్టుకుని నవ్వుతానేమైందన్న పంగాసులు చేసి.
నేను ఎత్తుకోండి.